ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA Darsi, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. జగమెరిగిన బ్రాహ్మణునికి జందం ఎలా అన్న వేమారెడ్డి ఆధ్యాత్మిక ప్రయాణంలో సాగిన రాజకీయ ప్రస్థానం, రాజకీయంగా సమస్త రాష్ట్ర ప్రజల కోసం సాగించిన సంక్షేమ పథకాల అధినాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పరిపాలనా పతనానికి ఈ 10 మంది మంత్రి యంత్రాంగ శాసనసభ సాక్షిగా సాగిన అత్యుత్సాహక ముఖ్యమంత్రి హావభావ కవిత్వపు మాటలలో భాగంగా జరిగిన అసెంబ్లీ సమావేశాల్లో సాగిన ప్రయాణం ప్రజానీకం గుర్తెరిగి గుర్తుండిపోయేలా గుణపాఠం చెప్పారని సంబంధిత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ప్రశ్నిస్తున్న నేపథ్యంలో సాగిన పరంపరలో భాగంగా సువర్ణ దివ్య సామ్రాజ్యం లంకానగర సామ్రాజ్యాన్ని చెల్లెలు శూర్పణఖ మాటల మాయలో పడి పోగొట్టుకున్న సమస్త శాస్త్ర మహాశివభక్తుడు 10 తలల రావణుడు పరిపరి పక్వాలుగా అనుంగు చర్యుల ఆలోచనలను తన అమూల్యమైన జీవితం సుధా సదా పక్కన పెట్టి పరిగణలోకి తీసుకుని ప్రస్తుత అపశృత ఎలా పతనమయ్యాడో యావత్ ప్రపంచంలోని హిందువులందరికీ తెలిసిన విషయమే. విశ్లేషకుల అభిప్రాయం ఏమిటంటే సందర్భ అసందర్భాల స్థితిగతులలో మాట్లాడిన మాటలు ఒక్కసారి పరిగణలోకి సంబంధిత అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకుంటే రాబోవు కాలంలో పార్టీని చక్కదిద్దే పరిస్థితి వస్తుందని పూర్వ వైభవం కలిగిన కాంగ్రెస్ హస్తం పార్టీ శ్రేణులు ప్రస్తుతం మిళితమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి బదిలీ అయిన జనాదరణ కలిగిన రాష్ట్ర స్థాయిలో రాజకీయంగా గతంలో గెలిచి 2024లో ఓడిన స్వచ్ఛంద రాజకీయ నాయకులు వారితో పాటు కార్యకర్తలు, అభిమానులు వారి వారి తరహాలో అభిప్రాయాలు వెల్లడిస్తున్నారు.